ఈ సీజన్లో మనకి ఉసిరికాయలు బాగా దొరుకుతాయి అన్నమాట. ఈ పెద్ద ఉసిరికాయలతో మనం ఉసిరికాయ నిలవ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ఈ ఉసిరికాయలు అయితే మా చెట్టుకి కాసిన ఉసిరికాయలు అనమాట. మీరు వనభోజనాలు వీడియో చూస్తే మా చెట్టుకి కాసిన ఉసిరికాయలను కూడా మీరు చూడొచ్చు. డైలీ ఒక ఉసిరికాయ తింటే చాలా మంచిదండి. మన బాడీకి సి విటమిన్ చక్కగా అందుతుంది. ఉసిరికాయ జ్యూస్ తాగినా ఇంకా మంచిదన్నమాట. మనం రోజు ఉసిరికాయ తినాలన్నా పచ్చివి తినలేము కాబట్టి ఇలా సంవత్సరం అంతా నిలవ ఉండేలాగా ఉసిరికాయ ఆవకాయనైతే పెట్టుకుని స్టోర్ చేసుకుంటారనమాట. సంవత్సరం అంతా నిల్వ చేసుకోవాలన్నా ఇదే ప్రాసెస్ అండి. ఒక నెల 2 నెలల్లో తినేయాలన్నా కూడా ఇదే ప్రాసెస్లో పెట్టుకోవచ్చు అనమాట. ఉసిరికాయలన్నీ కూడా శుభ్రంగా కడుక్కోవాలి. కాడలు కానీ ఉసిరికాయ కొంచెం పాడైనా అటువంటివి తీసేసి ఉసిరికాయ ఆవకాయ పెట్టుకోవాలి. అదే కనుక మనం ఆవకాయ ఒక నెల 2 నెలల్లో తినేయాలంటే మనకి చిన్న చిన్న దెబ్బలున్నా పర్వాలేదండి, త్వరగా అయిపోతుంది కాబట్టి ఆవకాయ పాడయ్యే ఛాన్స్ ఉండదన్నమాట. ఉసిరికాయలు కడిగిన తర్వాత పొడి క్లాత్ పై వేసుకుని శుభ్రంగా తుడుచుకున్న తర్వాత చెమ్మ లేకుండా చూసుకోవాలి. బాగా ఆరిన తర్వాత నేను ఇక్కడ ఒక గ్లాస్తో కొలుస్తున్నానండి. ఇక్కడ నాకు 4 గ్లాసులు ఉసిరికాయలు అయితే వచ్చినాయి అనమాట. ఈ ఉసిరికాయలని ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి నేను ఏ గ్లాస్తో అయితే ఉసిరికాయలు కొలుచుకున్నానో అదే గ్లాస్తో 1.5 గ్లాస్ వరకు గానుగ నూనె అయితే వేసుకుంటున్నానండి. పప్పు నూనె అయితే వేసుకుంటున్నాను. ఆవకాయకి ఇదైతే చాలా బాగుంటుంది. మీరు కావాలంటే పల్లీల నూనె అయినా వేసుకోవచ్చు. పల్లీల నూనె కూడా ఆవకాయ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం కొలుచుకున్న ఉసిరికాయల్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు నువ్వుల నూనె వేసుకుంటే గనక చూసుకుని ఫ్రై చేసుకోండి, ఎందుకంటే పైకి పొంగిపోయే ఛాన్స్ ఉంటుంది. లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. శీతాకాలం ఉసిరికాయలతో మనం ఉసిరి ఆవకాయ పెట్టుకుంటాము, ఎండాకాలంలో మామిడి ఆవకాయ పెట్టుకుంటాము. దేని టేస్ట్ దాందే అనమాట. ప్రకృతి మనకి ఏ సీజన్కి తగ్గట్టుగా ఆ సీజన్లో ఫలాలను అయితే అందిస్తుందండి. ఆ సీజన్కి తగ్గట్టుగా మనం కూడా ఎంజాయ్ చేస్తూ తినాలన్నమాట. ఉసిరికాయలన్నీ ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు, 2 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకుని చిటపటమనేంత వరకు వేయించుకోవాలి. కమ్మటి వాసన వచ్చే వరకు వేగితే సరిపోతుందండి. వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. బాగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ జార్లో ఒక 10 వెల్లుల్లిపాయలని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఏ గ్లాస్తో అయితే ఉసిరికాయలు తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్కి కొంచెం ఎక్కువగా కారం తీసుకోవాలి. అదే గ్లాస్తో హాఫ్కి తక్కువగా ఉప్పు తీసుకోవాలండి. ఉప్పు కొంచెం తక్కువగానే వేసుకోండి, చూసి వేసుకోవచ్చు. మనం మిక్సీ పట్టుకున్న ఆవాలు, మెంతుల పొడి అలాగే వెల్లుల్లిపాయ ముద్ద వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కిందకి పైకి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉసిరికాయలను ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఆయిల్ బాగా చల్లారిన తర్వాత ఈ ఉసిరికాయల్లో వేసుకుని కలిపేసుకోవాలి. ఈ ఉసిరికాయల్లో ఉండే పులుపు అయితే సరిపోదండి. మనం ఆయిల్లో ఉసిరికాయలను ఫ్రై చేయటం వల్ల పులుపు అయితే కొంచెం తగ్గుతుందన్నమాట. మనం ఇందులో నిమ్మరసం కానీ చింతపండు రసం కానీ వేసుకుంటేనే ఆవకాయ టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. చింతపండు కంటే నిమ్మకాయ రసమే హెల్త్కి మంచిదండి. ఈ ఉసిరికాయ ఆవకాయని ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని 3 రోజులు స్టోర్ చేసుకోవాలి. 3 రోజుల తర్వాత మిక్స్ చేసుకుని ఉప్పు పులుపు సరిపోకపోతే కనుక యాడ్ చేసుకోవచ్చు. మనం పచ్చి వెల్లుల్లిపాయ దంచి వేసుకున్నాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.